హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మధు, షటప్, మూసుకున్న స్కూటీ బాగు చేయించి ఇంటికి తీసుకునిరా, లేదంటే నీ కారుని ఇక్కడే నాశనం చేస్తాను. ఎలా చేస్తావో నేను చూస్తానని కోపంగా కారు ఎక్కించి మధు స్కూటీని తుక్కు తుక్కు చేసింది మహి. ఎంత ధైర్యం ఉంటే నాతోనే పోట్లాడతావు, ఇప్పుడు వెళ్ళు, స్కూటీ మీద ఆఫీస్కి వెళ్తావో లేదంటే మా బావ దగ్గరికి వెళ్తావో అని కార్ స్టార్ట్ చేసింది మహి. ఏడుస్తూ అలానే చూసింది మధు. మహి ఇంత దారుణంగా ప్రవర్తిస్తుందని ఊహించలేదు మధు. అప్పటికే ఇదంతా యష్ చూశాడు అని మధుకు తెలియదు. కామ్గా ఆటో ఎక్కి ఆఫీస్కి వెళ్ళింది మధు. హాస్పిటల్కి వచ్చిన మహి నేరుగా తన క్యాబిన్లో కూర్చుంది. బావా ఏంటి నిన్నటి నుంచి ఫోన్ చేయలేదు అనుకుని వెంటనే శశికి ఫోన్ చేసింది. హలో మహి, బావా ఎలా ఉన్నావు? బాగున్నాను. ఏంటి పొద్దున్నే ఫోన్ చేశావు? పనిలేక ఏ వర్క్లో ఉన్నాను, మామూలుగానే ఫోన్ చేశాను బావా. నిన్న అంతా అయ్యగారు ఏమైపోయారు? నిన్న అస్సలు ఖాళీ లేదురా, మీటింగ్స్, దానికి తోడు సైట్ ఒకటి కొందామని వెళ్ళాను. అవునా, కానీ సైట్ ఎందుకు బావా, మర్చిపోయావా అని శశి అనగానే మహి ఆలోచిస్తూ, బావా ప్లీజ్ చెప్పు, తొందరలోనే మన పెళ్ళి కదా, మరి నీకు నచ్చినట్టుగా ఇండ్లు కట్టించాలి కదా బావా. ఏమైంది మహి? I love you. ఎందుకు? నీ పేరున సైట్ కొన్నందుకా? ఛీ కాదు బావా, నిన్న నిన్నంతా నీ మాటలు, నీ అల్లరి అన్నీ మిస్ అయిపో అవుతున్నాను. ఓ అందుకేనా రోజు నాకు తెగ ఫోన్ చేస్తున్నావు? అదేంటి బావా అలా అంటావు, డైలీ ఫోన్ చేస్తున్నాను కదా. ఎవరు చేస్తున్నారమ్మా? నేను చేస్తున్నాను. నిన్న బిజీగా ఉండి చేయలేక పోయేసరికి ఈరోజు నాకు ఫోన్ చేశావు. ఆ బావా ఆ బావవి ఎందుకు ఉన్నావు? ఫోన్ చేసి మరదల కోసం ఆ మాత్రం ప్రేమగా మాట్లాడలేవా అని మహి అనేలోపే మహి చేతిలో ఉన్న క్షణకాలంలో ఉన్న క్షణకాలంలో ఫోను ముక్కలయ్యింది. నా ఫోన్ అంటూ మహి ముక్కలైన ఫోన్ వైపు చూసి, హే ఎవరు అంటూ వెనక్కి తిరిగి ఎదురుగా ఉన్న యష్ని చూసి షాక్ అయ్యింది. అప్పటికే యష్ రూపం మారిపోయింది. అతని కళ్ళు చూడాలి అంటేనే మహికి భయం వేసింది. బావా ఆ మాట పూర్తి కాకుండానే మహి గొంతు పట్టుకుని గోడ కానించి, అలా పిలిచావంటే నరికి పోగులు పెడతాను. ఎంత ధైర్యం ఉంటే నా మధు జోలికి వస్తావు? బాబా మరదలు, బాబా వదులు.
అంటూ మహి గింజుకుంటూ ఒక్కసారిగా యష్ని వెనక్కి తోసింది. చంపేస్తావా మనిషిని? నీ మధు. నీ మధు ఏంటి? అవును, మధు జోలికి వస్తాను. అయితే ఏం చేస్తావ్? రోడ్డు మీద గొడవ నేను చూడలేదు అనుకుంటున్నావా? యష్ మాటలకి మహి షాక్గా చూసింది. చూసావు కదా, అయితే ఏంటిప్పుడు? ఇంత పొగరు ఏంటే నీకు? తప్పు చేసింది కాకుండా మళ్ళీ గిరగిరా మాట్లాడుతున్నావు. అవును, అయినా ఆ మిడిల్ క్లాస్ దానికోసం నువ్వెందుకు తెగ ఉబలాట పడుతున్నావు? అది ఒక క్యారెక్టర్ లేనిది తెలుసా? డబ్బుంటే చాలు ఎవరితోనైనా నవ్వుతూ మాట్లాడుతుంది. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తుంది. మహి మాట పూర్తి కాకుండానే ఆమె చెంపలపై చెల్లుమనిపించాడు యష్. దెబ్బకి రెండు కళ్ళు బైర్లు కమ్మి గోడకి అతుక్కుపోయింది మహి. ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు? నా మధు కోసం నీకేం తెలుసు? తను కాదు, నువ్వు క్యారెక్టర్ లేని దానివి అని యష్ అనగానే కో మహి కోపంగా చూసింది. ఏంటి, నేను క్యారెక్టర్ లేని దాన్నా? అవును. నువ్వు చూసావా నేను తప్పు చేయటం? మరి మధు తప్పు చేయటం నువ్వు చూసావా? నా మధు కోసం నోటికొచ్చింది వాగుతున్నావు. ముక్కు ముఖం తెలియని దానికోసం నాతో గొడవ పడతావా? ఏ ముక్కు ముఖం తెలియని దానికోసం కాదు, నా మధు, నా మధు నా మనిషి. మధుని ఏమన్నా అంటే నన్ను అన్నట్టే. ఏ దాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా? దాన్ని చిన్న మాట అంటే నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? అవును, పెళ్లి చేసుకుంటాను. ఎందుకంటే మధుని ప్రేమిస్తున్నాను కాబట్టి. ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటాను? మధు నా భార్య లాంటి భార్య. ఏంటే నా భార్యే అని యష్ అనగానే మహి బిత్తరపోయి చూసింది. ఏంటి, నువ్వు మధుని ప్రేమిస్తున్నావా? అవును. ఇంకోసారి నా ప్రేమ జోలికి వచ్చావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. ప్రపంచంలో ఇంకా ఎవ్వరూ దొరకలేదా నీకు? దాన్ని ప్రేమిస్తున్నావు? కోపంగా అడిగిన మహి మాటలకి యష్ ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి ఏమన్నావు? వినిపించటం లేదా బావా? ప్రపంచంలో ఇంకెవ్వరూ దొరకలేనట్టు దాన్ని ఎందుకు ప్రేమించావు? అసలు నువ్వెందుకు మధుని ప్రేమించాలి? నువ్వు మధుని ప్రేమించడం నాకు ఇష్టం లేదు అని మహి గట్టిగా అనగానే యష్ షాక్గా చూశాడు. ఇంకోసారి మధు కోసం నన్ను కొట్టావంటే మధుని నేనే చంపేస్తాను మహి అంటూ షాక్గా చూశాడు యష్. ఏంటి దానిలో ఏం ఉన్నదని మాట్లాడితే మధు అంటావు? దాంతో గొడవ పడితే నన్ను కొడతావు. అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? అసలు ఏం మాట్లాడుతున్నావు? పిచ్చికాని పట్టిందా? మధు అంటే ఎందుకంత కోపం? తను నాకు దగ్గరైతే నీకెందుకు కోపం? ఎందుకంటే మీ ఇద్దరూ కలిసి ఉండటం నాకు ఇష్టం లేదు. I hate you Madhu. ఇంకోసారి దాన్ని కన్నెత్తి చూసినా మధు నా భార్య అన్నా అస్సలు సహించేది లేదు అని మహి అనగానే యష్ షాక్గా చూశాడు. మహి మాటలు, చూపు. ఆ క్షణం మహిని చూడగానే అసలు మహియేనా అనిపించింది యష్కి. దానికోసం నువ్వు ఇంకోసారి నా మీద గొడవపడ్డావంటే ఈ మహి విశ్వరూపం ఏంటో చూస్తావు. షటప్ మహి, అసలు నీ ఉద్దేశం ఏంటి అని యష్ అడిగేసరికి మహి ఏం మాట్లాడలేదు. నీ మాటలకి నీ చూపులకి ఎవ్వరూ భయపడేవారు లేరు. ఏమన్నావ్? నేను మధు దగ్గరికి కా ని రాకు కాకూడదా? మధు నేను ప్రేమించుకోవటం నీకు గిట్టదా? చూస్తుండు, నీ ఎదురుగానే మధు మెడలో మూడు ముళ్ళు వేయకపోతే నా పేరు యశ్వంత్నే కాదు అంటూ ఎదురుగా ఉన్న గ్లాస్ టేబుల్ గుద్ది మహి వైపు ఉరిమి ఉరిమి చూసి అక్కడి నుంచి వెళ్ళాడు యష్. మహి కోపంగా చెల్లాచెదురైన గ్లాస్ ముక్కల్ని చూస్తూ నా ఎదురుగా దాని మెడలో మూడు ముళ్ళు ఎలా వేస్తావో నేను చూస్తాను. ఈ గాజు ముక్కల్లానే మధు జీవితాన్ని చెల్లాచెదురు చేయకపోతే నా పేరు మహినే కాదు అనుకుంది. ఆఫీస్కి వచ్చిన మధు యష్ క్యాబిన్కి వచ్చి మౌనంగా కూర్చుంది. మహి మాటలు, ఆ కోపం తలుచుకుని తనలో తానే బాధపడింది. Good morning Madhu. ఆ బాబాయ్ గుడ్ మార్నింగ్. ఏం లేదు మధు మధు సార్ వచ్చారా? ఈ ఫైల్స్ మీద సైన్ చేయించు. సరే బాబాయ్. మధు ఏంటి బాబాయ్? మహి యష్ బాబు కోసం తెలిసిందా అమ్మా? ఆల్మోస్ట్ ఓకే బాబాయ్. అమ్మ నాన్నకి యష్ బాగా నచ్చాడు. ఇంత జరిగింది కానీ యష్ బాబుకి ఇంకా ఒక్క మాట చెప్పలేదమ్మా. వద్దు బాబాయ్, మీరు అస్సలు చెప్పకండి. సర్ప్రైజ్ చేయాలి మన యష్ బాబుని అంటూ మధు నవ్వగానే ఏంటమ్మా అలా ఉన్నావు? నేను ఎలా ఉన్నాను బాబాయ్? నీ ముఖం ఏంటి అమ్మా ఏడ్చినట్టుగా ఉంది. అదేం లేదు బాబాయ్, సార్ వచ్చే టైం అయింది కదా, కంగారుగా వచ్చాను కదా, రోడ్డు మీద గాలికి దుమ్ము పడి కళ్ళు ఎర్రగా మారిపోయాయి. జాగ్రత్త మధు, హెల్మెట్ పెట్టుకోవాలి కదా అని సత్యం మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళగానే మధు ఆలోచిస్తూ నా పుట్టినరోజుకి నాన్న ఎంత ప్రేమగా కొన్నాడు. ఆ మహి ఏకంగా నా స్కూటీ తగలబెట్టేసింది. నాన్నకి తెలిస్తే ఎంత బాధపడతారు అనుకుని ఆలోచిస్తూ ల్యాప్టాప్ ఓపెన్ చేసింది మధు. ఇంతలో లోపలికి వచ్చాడు యష్. అతని ఫేస్ చూడగానే అర్థమైంది మధుకి ఇరిటేషన్లో ఉన్నాడు అని. సార్. ఏంటి మధు? ఏంటి అలా ఉన్నారు? ఏం లేదు. నీ పక్కన ఉన్న ఆ ఫైల్స్ ఏంటి? మహి మీద బీభత్సమైన కోపం మధు మీద చూపించడం కరెక్ట్ కాదని తన కోపాన్ని అంతలోపలే అణుచుకున్నాడు. సత్యంగారు తెచ్చారు ఫైల్స్, వీటి మీద మీ సైన్ కావాలి. అవునా, ఫైల్స్ చెక్ చేసివ్వు. సరే సార్ అని మధు ఒక్కొక్క ఫైల్ చెక్ చేసి చేస్తూ యష్ చేతికి ఇచ్చింది మధు. ఏంటి సార్? బయట చూశాను, మీ స్కూటీ లేదు. ఈరోజు ఎలా వచ్చావు? టాక్సీలో వచ్చావా? అవును సార్. ఈ నీ బండి ఏమైంది? బండికి ఎండదెబ్బ తగులుతుందని ఏసీలో పెట్టొచ్చాను యష్ బాబు లేని నవ్వుని తెచ్చుకో పెట్టుకొని అంది. యష్ సూటిగా మధుని చూస్తాడు. ఏమైంది అలా చూస్తున్నావు? కంగారుగా అడిగింది. ఏం లేదు అంటూ ఫైల్స్ అన్ని పక్కన పెట్టి పెఫ్ ఏంటి అలా ఉంది? ఫేస్ ఏంటి అలా ఉంది? అది సార్ అంటూ మధు తడబడేసరికి యష్ ఒక్కసారిగా మధుని మీదికి లాక్కున్నాడు. అమాంతం అతని ఎదపై వాలిపోయింది మధు. సార్ ఏం చేస్తున్నారు? అది రోడ్డు మీద అన్ని చిందులు వేసినా ఎందుకే మౌనంగా ఉన్నావు? చార్జ్ పెట్టి ఒక్కటివ్వాలి నీ తెలియదా? యష్ అంత చూశాను. ఫోన్ చేసి చెప్తావేమో అనుకున్నాను, చెప్పలేదు. కనీసం ఇక్కడికి వచ్చాను, వచ్చి పావుగంట అయినా చెప్పలేదు. ఏ నా దగ్గర ఇలాంటి విషయాలు దాద్దామని ఫిక్స్ అయ్యావా? లేదు సార్, అది అది అదన్న మాటలకి నాకే చంపేయాలన్నంత కోపం వచ్చింది. నువ్వు ఎలా మౌనంగా ఉన్నావు? రోడ్డు మీద తనతో గొడవ పడటం పెద్ద పని కాదు సార్. కానీ చూసేవాళ్ళు మా ఇద్దరి కోసం నోటికి వచ్చింది వాగుతారు. పైగా నా మెడలో ఆఫీస్ ఐడి కార్డు. ఇది చూస్తే ఎవరైనా చెప్తారు యష్ కంపెనీలో పనిచేసే అమ్మాయి అని. నేను కూడా నా వివక్షను కోల్పోయి కోప్పడితే అక్కడ మహీకి నాకు పెద్ద తేడా ఏముంటుంది? నాకు మీతో పాటు ఆఫీస్ పరువు కూడా ముఖ్యమని మధు అనగానే యష్ అలానే చూస్తాడు. నాకు తెలుసు ఓ కోపం వస్తుందని, కానీ మీకు ఎందుకు చెప్పలేదంటే అని మధు తడబడేసరికి యష్ ప్రేమగా ఆమె చెంపపై వేసి, నాకు తెలిసే మా ఫ్యామిలీ మధ్యన ఇంకా దూరం పెరుగుతుందని. నీ మనసు అందరిలా కాదు మధు అంటూ మధు అతని తలని తన హర్ట్ తన హార్టులో దాచేసుకున్నాడు యష్. అతని హార్ట్ బీట్ వింటూ యష్, ఏంటి మధు, మీరిప్పుడు మహితో గొడవపడి వచ్చారా? లేదు, జస్ట్ పలకరించి వచ్చాను అని యష్ అనగానే మధు కోపంగా చూస్తుంది. ఏమైంది అలా చూస్తున్నావు? నీకు చెప్పాను కదా అంత కోపం ఎందుకు అని. అయినా ఎందుకు ఈ విషయంలో నువ్వు మారావు? నీకోసం చాలా మటుకు కోపం తగ్గించుకున్నాను మహి నన్ను మధు. కానీ నీ క్యారెక్టర్ కోసం బ్యాడ్గా మాట్లాడితే అది ఎవరైనా సరే ఊరుకునేదే లేదు అని యష్ ఆవేశంగా అనగానే మధు భయంగా చూసింది. యష్, అసలు ఏం జరిగింది? అతని భుజంపై చేయి వేసి అడిగింది. ఏం జరిగింది ఏంటి? మహి నన్ను ప్రేమిస్తుంది.
ఏంటి అవును అంటూ మహి మాటలు చూస్తున్న చూపు అన్నీ పూసగుచ్చినట్టు మధుకి చెప్పాడు. అన్నీ విన్న మధు భయంగా చూస్తుంది. యష్ చూస్తుంటే మహి ముందులా అయితే లేదు. తన బిహేవియర్ కూడా ఇంతకు ముందులా లేదు. మాట్లాడితే కోపం, పొగరు, స్కూటీ సూటిపోటి మాటలు. ఇది అయితే కరెక్ట్ కాదు యష్. మహికి అర్థం కావటం లేదు శశికి దూరం అవుతుందని. మధు ఏంటి యష్? రేపు నేను శశిని కలవాలని యష్ అనగానే మధు అలానే చూస్తుంది. గొడవ పెంచుకోవటం నాకు ఇష్టం లేదు మధు. సమస్యని ముందుగానే పరిష్కరించుకోవాలి. లేదంటే చాలా సమస్యలు వస్తాయి మధు అని యష్ ఆలోచిస్తూ మహి మాటలకు నువ్వు బాధపడకు. ఇకపై నిన్ను.